బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో BJP పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లను గెలుపొంది భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భంగా సంబరాలను నిర్వహించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లలో గెలుపొంది భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భంగా ఈసీఎల్ చౌరస్తాలో పటాకులు కాల్చి వాహనదారులందరికీ స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మర్రి మోహన్ రెడ్డి, రమేష్ యాదవ్, టి కృష్ణారెడ్డి, చిత్తారి ముదిరాజ్ రెడ్డి, రామస్వామి తదితరులు పాల్గొని సంబరాలను ఘనంగా నిర్వహించారు.
మాతరం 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 భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, BJP, BJP. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కీ!
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.